కర్ణాటకలో టీచర్ దీపికా హత్య కేసులో సంచలనం వెలుగులోకి వచ్చింది. అందంగా ఉండడమే ఆమెకు శాపమైంది. దానికి తోడు రీల్స్ కూడా కొంపముంచాయి. దీపిక రీల్స్ చూసి ఆమె అందానికి ముగ్ధుడైన ఒక యువకుడు మనసులో దురుద్దేశం పెట్టుకుని అక్క అంటూ ఆమెతో పరిచయం పెంచుకున్నాడు. ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. ఇద్దరూ కలిసి రీల్స్ చేశారు. ఇక రీల్స్ పక్కన పెట్టి కుమారుణ్ణి, కుటుంబ బాధ్యతల్ని చూసుకోమని దీపిక భర్త లోకేష్ ఆమెను హెచ్చరించాడు. అయినా భర్త మాటను వినలేదు ఆమె. చివరికి విషాదం మిగిలింది. జనవరి ఇరవైన స్కూల్ నుంచి ఇంటికి తిరిగి వస్తున్న టీచర్ దీపిక అప్పటి నుంచి కనిపించలేదు. జనవరి ఇరవై మూడున ఓ ఆలయం సమీపంలో కొండ దగ్గర పూడ్చిపెట్టిన మహిళ మృతదేహాన్ని గుర్తించారు స్థానికులు. పోలీసులకు ఫిర్యాదు చేశారు. టీచర్ దీపిక అని తేలింది. సంచలనం క్రియేట్ చేసిన ఈ కేసు వివరాలు పోలీసులు వెల్లడించారు. అసలు ఏం జరిగిందో చూద్దాం. దీపికా గౌడ మంచి అందగత్తె. ఆమెకు భర్త లోకేష్, ఎనిమిదేళ్ల కుమారుడు ఉన్నారు. మాండ్యా జిల్లాలోని మాణిక్యహల్లి గ్రామానికి చెందిన దీపిక మేల్కోటి సమీపంలో ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తోంది. రోజు స్కూల్ బస్సులో పాఠశాలకు వెళ్లేది. అయితే శనివారం జనవరి ఇరవైన దీపిక మెయిన్ రోడ్డుకు వచ్చేసరికి స్కూల్ బస్ వెళ్లిపోయింది. దీంతో తన స్కూటీపై పాఠశాలకు వచ్చింది. మధ్యాహ్నం స్కూల్ ముగియగానే తన స్కూటీపై ఇంటికి బయలుదేరింది. ఆ తర్వాత ఇంటికి చేరుకోలేదు. భర్త లోకేష్ పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులతో కలిసి ఎంత గాలించినా దీపిక ఆచూకీ దొరకలేదు. ఆందోళన పెరిగింది కుటుంబంలో. మూడు రోజుల తర్వాత మేల్కోట్లోని ప్రసిద్ధ యోగ నరసింహస్వామి కొండ వెనుక భాగంలో స్థానికులు ఒక మహిళ మృతదేహాన్ని గుర్తించారు. రెండు రోజులుగా స్కూటీ అక్కడే పార్క్ చేసి ఉండడంతో స్థానికులకు అనుమానం వచ్చింది. పరిసరాలు గమనించారు. ఒకచోట పూడ్చిపెట్టినట్టు కనిపించడంతో మట్టిని తీసి చూశారు. మృతదేహం బయటపడింది. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు ఆ స్కూల్ టీచర్ దీపికను గుర్తించారు. ఎవరో ఆమెను అక్కడికి రప్పించి హత్య చేసి పూడ్చిపెట్టినట్టు నిర్ధారణకు వచ్చారు. దీపికను చంపాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? ఈ కోణంలో పోలీసులు దర్యాప్తు చేశారు. భర్త లోకేష్ను విచారించగా అనేక విషయాలు తెలిసాయి. ఎంత మంచి వారికైనా ఏదో ఒక బలహీనత ఉంటుంది. ఆ బలహీనతే కొంపముంచుతుంది. అందగత్తైన దీపికకు రీల్స్ చేయడం ఒక వ్యసనంగా మారింది. రోజు రీల్స్ చేయడం, పోస్ట్ చేయడం చేసేది. ఇది మానాలని భర్త లోకేష్ ఎన్నిసార్లు చెప్పినా అస్సలు వినిపించుకోలేదు. రెండేళ్ల క్రితం దీపికకు మేల్కోటికి చెందిన యువకుడు నితేష్, అతని వయసు ఇరవై రెండేళ్లు, సోషల్ మీడియా ద్వారా పరిచయం అయ్యాడు. దీపిక రీల్స్ చూసి కామెంట్స్లో అక్క అంటూ పలకరించాడు. ఇలా పరిచయం పెరిగింది ఇద్దరికి. హత్య తర్వాత నితేష్ కూడా కనిపించలేదు. పైగా అతను ధనవంతుల కుటుంబానికి చెందినవాడు. నితేష్ తండ్రికి రాజకీయ నేతల అండదండలు కూడా ఉన్నాయి. దీంతో పోలీసులు చాలా జాగ్రత్తగా ఈ కేసు విచారణ చేశారు. అక్క అంటూ దీపిక దగ్గర నితేష్ ఆమెతో కలిసి రీల్స్ చేశాడు. తర్వాత అతని నిజస్వరూపం బయటపెట్టాడు. ప్రియుడు ప్రియురాలుగా రీల్స్ చేద్దామని ప్రతిపాదించాడు. దీపిక అస్సలు అంగీకరించలేదు. అతన్ని దూరం పెడుతూ వచ్చింది. జనవరి ఇరవైన ఒంటిపూట బడి కావడంతో స్కూల్ నుంచి వస్తున్న దీపికకు నితేష్ కాల్ చేశాడు. ఆ రోజు తన పుట్టినరోజు. దీపికను యోగ నరసింహస్వామి ఆలయం దగ్గరికి రమ్మని కోరాడు. బర్త్డే కదా అని దీపిక వెళ్ళింది.
ఆలయం దగ్గర కొండ వెనకాల కేక్ కట్ చేసిన తర్వాత నువ్వంటే నాకు ఇష్టం అంటూ దీపికను అసభ్యంగా తాకేందుకు ప్రయత్నించాడు నితేష్. ఆమె అతడిని అడ్డుకుని హెచ్చరించింది. తనతో మాట్లాడొద్దని, కలిసేందుకు ప్రయత్నించొద్దని వార్నింగ్ ఇచ్చింది. ఇలా బయలుదేరేందుకు స్కూటీ దగ్గరికి వచ్చింది. నితేష్ అక్కడితో వదిలేస్తే సరిపోయేది, కానీ అతడి మనసులో భయం నాటుకుంది. ఈ విషయం బయటకు చెప్తే తన పరువు పోతుందని ఆమెను హత్య చేయాలనుకున్నాడు. తిరిగి వెళ్లేందుకు సిద్ధమైన దీపికపై ఒక్కసారిగా దాడి చేసి ఊపిరాడకుండా చేసి చంపేశాడు. తర్వాత అక్కడ గొయ్యి తీసి మృతదేహాన్ని పాతిపెట్టి పారిపోయాడు. పోలీసుల విచారణలో నితేష్ ఈ విషయాలన్నీ తెలియచేశాడు. హత్య జరిగిన రోజు దీపికతో నితేష్ గొడవ పడుతున్న దృశ్యాలను కొండపై నుంచి ఒక పర్యాటకురాలు తన సెల్ ఫోన్లో వీడియో తీశారు. ఆ వీడియోను ఆమె పోలీసులకు అందజేశారు. ఈ కేసు విచారణలో వీడియో కూడా కీలకమైంది.